ఓటమి భయంతోనే టిడిపి నాయకులు దాడులకు తెగబడుతున్నారని విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ ఆరోపించారు. సీఎంపై జరిగిన దాడితో టిడిపి నేతలు అక్కుసు బయటపడిందని, రానున్న ఎన్నికల్లో టిడిపి నేతలకు ప్రజలే బుద్ధి చెప్తారని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి జగన్పై దాడిని ఖండిస్తూ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో ఆ పార్టీ శ్రేణులు నల్ల రిబ్బన్లతో నిరసన చేపట్టారు. ముఖ్యమంత్రి జగన్పై రాయితో దాడి హేయమైన చర్య అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ నగరంలో జగన్పై జరిగిన రాయి దాడి బాధాకర విషయమన్నారు. టీడీపీ నేతల సిగ్గుమాలిన చర్యల్లో భాగంగా రాయి దాడి చేశారని చెప్పారు. జగన్కు వస్తున్న ప్రజా స్పందన చూసి ఓర్వలేక జగన్పై దాడి చేశారని అన్నారు. ఎన్నికలకు జగన్ని దూరంగా ఉంచే ప్రయత్నంగా టీడీపీ నేతలు కుట్ర పన్నారన్నారు. చంద్రబాబు, లోకేష్ కనుసైగల్లోనే ముఖ్యమంత్రిపై దాడి జరిగిందన్నారు. సంక్షేమం, అభివృద్ధి చేయడం చేతకాక దాడులకు తెగబడుతున్న టీడీపీ నేతలంటూ మండిపడ్డారు. సీఎంపై జరిగిన దాడితో టీడీపీ నేతలు అక్కుసు బయటపడిందన్నారు. గత ఎన్నికల్లో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయి. రానున్న ఎన్నికల్లో ఇంటికే పరిమితం అయిపోతారని అన్నారు. విజయవాడ నగర వ్యాప్తంగా సీఎం జగన్కి మద్దతుగా వైసీపీ నాయకులు శాంతియుతంగా నిరసన చేస్తున్న చేస్తున్నామని చంద్రబాబు, లోకేష్ దుర్మార్గపు ఆలోచనలు మానుకోవాలన్నారు. మానసికంగా దృఢంగా ఉన్న జగన్ను భౌతికంగా దెబ్బతీసేందుకే టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఎన్నికల కమిషన్ అధికారులు దాడి చేసిన వారిని, దానికి ప్రణాళిక చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీని వెనుక చంద్రబాబు, లోకేష్ల హస్తం ఉందన్నారు.
విజయవాడ నగరంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి నిజంగా బాధాకరమైన విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విజయవాడ నగరంలో కనకదుర్గమ్మ వార దగ్గర నుంచి గారా రామవరప్పాడు రింగ్ దాకా ఈరోజు వేలాది మంది ప్రజానికం ప్రతి ఒక్కరి గారు బయటికి వచ్చి కనీ విని ఎరగని రీతిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఏదైతే ఈ ప్రాంతంలో మేము బలంగా ఉందని చెప్పని సంకలు గుద్దుకునే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి నీచపు చర్య నిన్న తెలుగుదేశం పార్టీ చేస్తాం. ఈరోజు మేమందరం గారు తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా నిన్న మా అందరికి గారు ఎంతో బాధ అనిపించింది. నిన్న వెనకమాలే ఉంటే ఈరోజు మీరు ఈ విధంగా సిగ్గుమాలిన చర్యలు చేయొచ్చు. మీకు ఎందుకు ఇంత కోపం? మీకు నిజంగా సిగ్గుంటే, మీకు సిద్ధంగా మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిలాగా కార్యక్రమాలు చేయండి, ఆయనలాగా సంక్షేమ పథకాలు చేయండి. ఈరోజు ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఈరోజు విజయవాడ నగరంలో ప్రజాస్పందన నిన్న మీరందరూ గారు చూసే ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి గారా అడుగడుగునా గారా ఈరోజు ప్రజానికం స్వచ్ఛందంగా బయటికి వచ్చి మా నమ్మకం నువ్వే జగన్, మా మద్దతు నీకే జగన్, మీరే మళ్ళీ మా ముఖ్యమంత్రిగా అవ్వాలని చెప్పని ప్రతి ఒక్కరు గారు కోరుకుంటే ఈరోజు దాన్ని ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి హాని చేకూర్చాలి. ఒక వ్యక్తిని దాడి చేస్తే దాన్ని ఏదో పక్కదారి పట్టించే విధంగా దాన్ని హేళనగా మాట్లాడతాం. అది కేవలం నారా లోకేష్ లాంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తికి చెందుతుంది. ఈరోజు తను ఎంత చిల్లరతనంగా ప్రవర్తించినా, ఎన్ని చిల్లర వ్యాఖ్యలు చేసినా ఈరోజు ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఉన్నారు. ఆధ్వర్యంలో ఇదంతా గారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఒక ఆధ్వర్యంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు మీద కానివ్వండి, నారా లోకేష్ మీద కానివ్వండి, విజయవాడ నగరానికి సంబంధించిన ఎవరైతే కారకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఈరోజు పోలీసు వాళ్ళు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తక్షణంగా కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోవాల్సింది ఈరోజు మేము అందరం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం గారు డిమాండ్ చేస్తాం గారు జరుగుతాం. ఈరోజు ఏదైతే మీకు నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా సంక్షేమ కార్యక్రమాలు చేయండి. ఈరోజు అవి అవి చేయలేక చేతగాక ఏ జిల్లా వెళ్ళినా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారికి లక్షలాది మంది ప్రజానికం స్వాగతం పలుకుతున్నారు, ఇంకో పక్క మీరు కూటమిగా ముగ్గురు ఏర్పడి ఏ జిల్లాకి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా గారా జనాలు లేక వెలవెలబోతుంటే మీ ఏరుపుతనంతో మీ ఏరుపుతనంతో మీ కుళ్ళుతనంతో ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగింది. ఈరోజు వెనకమాల మేము ఉన్నాం. ఆయన ఎంతో ఇబ్బంది పడుతూ అయినా చిరునవ్వు గర ఎంత చిరునవ్వు గర తగ్గల మొహంలో ధైర్యంగా ఈరోజు ప్రజానికం కోసం ఎవరైతే వేలాది మంది ప్రజానికం బయట వేచి ఉన్నారో వాళ్ళందరి గారు అభివాదం చేసుకుంటే ఆయన ధైర్యంగా ముందుకెళ్తాం గారు జరిగింది. ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ నాయకులకి, మీరు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో గారు ఎవరు గారు ఓడించలేరు. ఇలాంటి చర్యలు చేసి ఆయన ఓడించాలనుకుంటే ఈరోజు ప్రజానికమే మీకు తగిన బుద్ధి చెప్తారు. రాబోయే రోజుల్లో మొన్న ఇరవై మూడు సీ మొన్న ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి. రేపు జరిగే ఎన్నికల్లో ఆ ఇరవై మూడు స్థానాలు గారు దక్కకుండా మిమ్మల్ని శాశ్వతంగా ఇంటికి పంపించే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ప్రజానీకం ప్రతి ఒక్కరి గారు నిర్ణయించుకుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడికి నిరసనగా తూర్పు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో గారు శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టి ఈరోజు పోలీస్ వాళ్ళని కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరం గారు డిమాండ్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు దాడి చేస్తే దాన్ని ఏదో వేరే విధంగా ప్రజానీకంలోకి తీసుకెళ్లాలనుకుంటే ప్రజానీకం ఎందుకు నమ్ముతారు?
అక్కడ సాక్షాత్తు కనపడుతుంది, దాడి చేశారు క్లియర్ కట్గా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే విధంగా దాడి చేశారని చెప్పని క్లియర్ కట్గా కనపడుతుంది. ఇంకో పక్క మీ సోషల్ మీడియాలో ఏమో అబద్ధపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు, మీ మీడియాలో అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు. నిన్న వారధి దగ్గర నుంచి తూర్పు నియోజకవర్గం మొత్తం దాకా వేలాది మందిగా ప్రజానీకం వస్తే ఈరోజు మీ డబ్బా పేపర్లు ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, దాని మీద విష ప్రచారం. ఎవరు నమ్ముతారు? చూసిన జనాలు తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలం? చూసిన జనాలు తెలీదా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బలం? ఈరోజు మీ సోషల్ మీడియాలో నిన్న జరిగిన దాడి సంఘటన గారా ఈరోజు ఏదో అసత్య ప్రచారంలోకి తీసుకెళ్ళి గతంలో ఎన్నికల సమయం చెప్పని తీసుకెళ్తే ప్రజానికమే తెలుగుదేశం పార్టీ మొ నాయకుల మొహం మీద ఉమ్మూసే పరిస్థితికి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెచ్చుకున్నారు. ఏది ఏమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని మేమందరం గారు తీవ్రంగా ఖండించి దాని మీద విచారణ చేపట్టి ఎవరైతే బాధ్యులు ఉన్నారో దీని వెనకమాల కారణం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తప్పనిసరిగా చూసి ఓర్వలేక. ఎందుకంటే నారా లోకేష్ విజయవాడలో పాదయాత్ర చేస్తే దిక్కు దివాణం లేదు. నారా లోకేష్ విజయవాడలో పాదయాత్ర చేస్తే దిక్కు దివాణం లేదు, వందల మంది ప్రజానీకంగా రాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న బస్సు యాత్రకి వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చారు. అది చూసి ఓర్వలేక కడుపు మంటతో ఈరోజు నారా లోకేష్ కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇక్కడున్న కొంతమంది గూండా అభ్యర్థులు కానివ్వండి, అదేవిధంగా ఈ తూర్పు నియోజక సంబంధించిన అభ్యర్థులు వీళ్ళందరూ గారు కలిసి నిన్న పథకం రచించి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తాం జరిగింది. తప్పకుండా దీని మీద విచారణ చేపట్టాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.
దీని మీద ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారు?
తప్పకుండా ఈరోజు మా పార్టీ అధిష్టానం గారు ఈరోజు వెంటనే యాక్షన్ తీసుకుని ఫిర్యాదు చేసి చెప్తున్నాం కదా, ఎవరున్నా దీనికి వెనకమాల ఎంతమంది పెద్ద వ్యక్తులున్నా తప్పకుండా శిక్ష విధించే విధంగా మేమందరం గారు ముందుకెళ్తాం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కేసు వే వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీయవలసిందిగా మేము అందరం గారు కోరుకుంటున్నాం.
సరే సార్, ఎన్నికల ముందు గతంలో కూడా కోడికత్తి దాడి జరిగింది, అలాగే ఇప్పుడు కూడా ఎన్నికల ముందు కూడా కరెక్ట్గా అదే టైంకి జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు అంటే తెలుగుదేశం పార్టీ ఒక దుర్మార్గ ఆలోచన. గతంలో గారు విశాఖపట్నంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాదయాత్ర ఘనంగా జరుగుతుంటే దాన్ని చూసి ఓర్వలేక ఆ రోజు ఏదైతే కత్తితో దాడి చేస్తాం జరిగింది. మళ్ళీ నిన్న పడునైన రాయితో నిన్న దాడి చేస్తాం గారు జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడైతే మేము ఓడిపోతున్నామో, మాకు స్థానాలు రావు, మళ్ళీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా రాడు అని చెప్పని ఎప్పుడైతే అనుకుంటున్నారో ఆ సమయంలో ఇలాంటి దాడులు చేసి ఇలాంటి చర్యలు చేపట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా దాడి చేసే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే ప్రతి చర్య. కానీ ఈరోజు ప్రజానికం నిన్న రాత్రి గారా ఎంతో వేలాది మంది ఈరోజు రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆశీర్వాదం, పైన దేవుడు కింద ప్రజానికం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏది చేయాలనుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి హాని కల్పించాలనుకున్నా వాళ్ళ తరం కారణంగా ఈ సందర్భంగా.